యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, దుర్బోధను ఎందుకు ఖండించాలి అనేటువంటి అంశం మీద తెలియజేస్తున్నాను. దుర్బోధను ఖండించమని David Paul చెప్పట్లేదు, దుర్బోధను ఖండించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకుని తన సొత్తుగా చేసుకున్నందుకు తను తానే మన కొరకు అర్పించుకొనెను. వీటిని గూర్చి బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారంతో దుర్బోధను ఖండించుము, నిన్ను ఎవరిని తృణీకరింపనివ్వకుండా కాపాడుకునుము. ఈ దుర్బోధను ఎందుకు ఖండించాలంటే, యేసుక్రీస్తు ప్రభువారు సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విడిపించాడు, మనల్ని పాపం నుంచి ఆయన విడుదల చేశాడు. కనుక ఈ దుర్బోధ అనేటువంటి వ్యక్తి మళ్ళా సత్యంలో ఉన్నటువంటి వారిని పడద్రోస్తున్నారు. అంటే సత్యములో నుంచి తప్పిపోయేలా చేస్తున్నారు కాబట్టి వారిని మనం ఖండించాలి. అందుకే ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకున్నందుకు తను తానే మన కొరకు అప్పగించుకొనెను. దేవుడు మనల్ని తన కుమారుని సొత్తుగా మనల్ని చేసుకున్నాడు కాబట్టి మళ్ళీ ఈ దుర్బోధను ఖండించాలి. ఎందుకంటే ఈ దుర్బోధను గిన ఖండించుకుంటే ఈ పరిశుద్ధులైనటువంటి ప్రజలు ఈ దుర్బోధ వలన, అనగా అబద్ధ బోధ వలన మళ్ళీ దేవునిలో నుండి తొలగిపోతారు, సత్యంలో నుండి తొలగిపోతారు. కాబట్టి బైబిల్ గ్రంథము ఖండించమని చెబుతుంది. అంతేకాదు, వీటిని గూర్చి బోధించుచు, వీటిని గూర్చి అంటే క్రీస్తు ప్రభు వారి యొక్క రక్షణ విషయమై బోధించుచు హెచ్చరించుచు సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించాలి. అధికారం అనేది దేవుడు అనుగ్రహించాడు. అబద్ధ బోధ బోధించే వారిని ఖండించమని లేఖనము చెప్పుచున్నది. రెండో లేఖనం చూస్తే తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయం 16-17 వచనంలో, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశములు కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతి యందు శిక్షణ చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. లేఖనం ఏం చెబుతుందంటే, పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశములు కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించాలి, ఖండించాలి, తప్పుదిద్దాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. సో మనం ఎవరైనా అసత్య బోధ బోధించినప్పుడు వారిని ఖండించలేదు అంటే ఇతనిలో ఉన్నటువంటి లోపాలు ఉంటాయి. ఎందుకంటే ఈ ఖండించినటువంటి వ్యక్తి ఎవడైతే ఉంటాడో అతను అపవిత్రంగా అయినా జీవించాలి, ధనాపేక్ష అయినా కలిగి ఉండాలి, ఏదో ఒక లోక సంబంధమైనటువంటి చెడు అలవాట్లకైనా అలవాటు పడి ఉండాలి. సత్యము జీవించేటువంటి వ్యక్తి, క్రీస్తు కోసం బ్రతికేటువంటి వ్యక్తి కొంతమంది దుర్బోధ బోధించినప్పుడు దాన్ని ఖండించినటువంటి వాడు ఎవడైనా ఉన్నాడంటే అసత్య బోధనకు రాజీ పడినట్లు. సో అసత్య బోధకు ఎవడైతే రాజీ పడతాడో వాడు క్రీస్తు సంబంధి కాదు. సో బైబిల్ గ్రంథము ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే తప్పు చేసిన వాడిని ఖండించమని చెబుతుంది బైబిల్. భూమి మీద మానవుడు చేసే సమస్త పాపములు వేరు, దేవుని విషయంలో చేసేటువంటి పాపం వేరు. దేవుని విషయంలో బోధించేటువంటి లేఖనములను తప్పుగా బోధిస్తే దాన్ని సరిచేయమని చెబుతుంది. మామూలుగా అయితే ప్రతి మనిషి పాపి. మనిషి జీవితంలో వ్యక్తిగతంగా నోబడి is perfect. భూమి మీద ఎవడు నీతిమంతుడు లేడు, అందరూ పాపులు. అయితే బోధ విషయంలో, దేవుని విషయంలో, లేఖనముల విషయంలో ఎవరైనా తప్పు బోధిస్తే దానిని ఖండించమని బైబిల్ గ్రంథం ఖచ్చితంగా చెబుతుంది. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పమని బైబిల్ చెబుతుంది. ఎలా అంటే ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము, ఈ నాలుగు అనేది ఉంటుంది. అంతకు మునుపు లేఖనములో హెచ్చరించుము, దుర్బోధను ఖండించుము, నిన్ను వలె ఎవరిని తృణీకరింపనివ్వకుము. ఇంకొక లేఖనములో ఖండించుము, తప్పుదిద్దుము, నీతి యందు శిక్షణ చేయము. నీతి యందు శిక్షణ చేయమని ఒక లేఖనం చెబుతుంది. ఇంకొక లేఖనంలో గద్దించుము, బుద్ధి చెప్పమని చెబుతుంది. ఇంకొక లేఖనంలో హెచ్చరించుము, సంపూర్ణ అధికారముతో దుర్బోధను ఖండించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. దేవుడు తప్పు చేసినప్పుడు ఎవరినైనా ఖండించాడండి. ఆదాము అవ్వలు తప్పు చేసినప్పుడు ఏదెను తోటలో దేవుడు గద్దించటము మనం చూస్తున్నాం. దావీదు తప్పు చేసినప్పుడు నాతాను ప్రవక్త గద్దించాడు. అలాగే పేతురు బొంకినప్పుడు పౌలు గద్దించడం జరిగింది. అంటే ఏ విషయంలో అంటే దేవుని విషయంలో, బోధ విషయంలో, ఏ విషయంలో అంటే దేవుని విషయంలో ఎవరైనా తప్పు చేసినప్పుడు, లేకుంటే దుర్బోధను బోధించినప్పుడు, అసత్యం బోధించినప్పుడు, కల్పనా కథలు బోధించినట్లు, ఇటువంటి లేఖనములకు విరోధముగా ఎవరైనా బోధిస్తే దాన్ని ఖండించమని బైబిల్ గ్రంథము, లేఖనము దేవుడు చెప్తున్నాడు. మనుషులు చెప్పట్లేదు, నేను చెప్పట్లేదు. బైబిల్ గ్రంథం చెబుతుంది ఖండించమని. సహోదరుడా, సత్యవాక్యం తెలుసుకోండి. లేఖనములు అలా ఉన్నవా లేవా అని పరిశోధించమని ప్రభు పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.